పలు మండలాల్లో భూ ప్రకంపనలు, భయాందోళనతో పరుగులు తీసిన ప్రజలు. సూళ్లూరుపేట డివిజన్లోని పలు మండలాల్లో గురువారం రాత్రి సుమారు 8 గంటల 45 నిమిషాల ప్రాంతంలో ఒక్కసారిగా భారీ శబ్దంతో 3 సెకండ్ల పాటు భూమి కంపించింది. అతి భారీ శబ్దం భూమిలో వినపడటం, ఇళ్లలోని సామాగ్రి కింద పడిపోవటం, మరికొందరు కళ్లు తిరిగి పడిపోయిన సంఘటన కూడా జరిగింది. ఈ చిన్నపాటి భూ ప్రకంపనతో ఇళ్లలోని ప్రజలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని భయాందోళనలతో బయటకు పరుగులు తీశారు. నాయుడుపేట, సూళ్లూరుపేట, దొరవారి సత్రం, పెళ్లకూరు, ఓజిలి, కోట, వాకాడు మండలాల వరకు భూ ప్రకంపనలు రాత్రివేళ జరగడంతో ఒక్కసారిగా ప్రజలంతా ఉలిక్కిపడ్డారు. శ్రీహరికోటలో రాకెట్ ప్రయోగం ఏమైనా జరిగిందా, దీని ద్వారా భూమిలో అతి భారీ శబ్దం వినిపించిందా అని కొందరు ఆకాశం వైపు పరిశీలించారు. ప్రతి గ్రామంలో రాత్రివేళ ఎవరూ ఊహించని విధంగా ఒక్కసారిగా భూమి కంపించడంతో ఆ ఆనవాళ్లు భూకంపానికి సంబంధించినవేనని నిర్ధారించుకున్నారు. ఇదే ఓ నిమిషం పాటు సంభవించి ఉంటే ఎంత భారీ నష్టం, ప్రాణ నష్టం జరిగి ఉండేదో ఊహించడానికి కూడా ఊహకు అందని పరిస్థితి. ఇలా జరగడంతో భూ పొరల్లో పెను మార్పులు సంభవిస్తున్నాయని దానికి ఈ రోజున జరిగిన స్వల్పపాటి భూకంపం గుర్తు చేసినట్లుగా ఉంది.
ఈరోజు అంటే 14వ తేదీ రాత్రి సుమారు 8 గంటల 40 నిమిషాల ప్రాంతంలో భూమి కంపించడం జరిగింది. అట్లా కంపించిన దానివల్ల గ్రామంలో ఇళ్లలో ఉండే వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసారు. ఆ బయటకు వచ్చిన దానివల్ల భయభ్రాంతులకు గురయ్యి ఇంకా మళ్ళీ ఏమన్నా పెద్దదిగా వస్తుందని భయపడ్డారు. కాబట్టి దీన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వస్తున్నాము. ప్రభుత్వం కూడా ఆలోచించి దీని రెక్టార్ స్కేల్ ఎంత దూరం ఉంది అని పరిశీలించి భవిష్యత్తులో ఏమన్నా ఇట్లాంటి భూకంపాలు మా గ్రామంలో కానీ మా చుట్టుపక్కల గ్రామాల్లో కానీ ఏమన్నా వస్తుందా పరిశీలించవలసిందిగా ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సార్.
45 వచ్చింది అరౌండ్. అంటే ఇక ఇది ఉంది కదా సాయిబాబా గుడి టెంపుల్ అట, అక్కడ వచ్చింది. ఇంకా గిండివా స్ట్రీట్, అమరాఘాట్ అంతా వచ్చింది. ఇది అగ్రహారపేటలో కానీ మంచాలు ఇరిగిపోయాయంట ఒక ఇంట్లో.
పిండేస్తా నేను దాని అదిరే కాడికి భయపడి భూకంపం అనేసి బయట వచ్చేసినాను. ఇదే తోడుగా 20 సంవత్సరాలకి అవతల వచ్చింది. మా పిల్లకాయలు చిన్న పిల్లకాయలు అప్పుడు వచ్చింది తోడుగా.
నుంచి ఆ టైంలో భూమి కంపించడం జరిగింది. సో దానివల్ల ఇంట్లో ఉన్న ప్రజలందరూ భయభ్రాంతులకు గురయ్యారు. అక్కడ ఇంట్లో ఉండలేక అందరూ వీధిలోకి రావడం జరిగింది. ఇటువంటివి ఏమైనా ముందు ఎప్పుడైనా జరిగితే ముందుగానే అధికారులు చెప్పవలసిందిగా కోరుచున్నాము.
రాకెట్ వదిలితే ఏ మాత్రం దగ్గరగా శబ్దం వస్తుందో ఆడ మేము ఇక్కడ ఉన్నప్పుడు ఆ మాత్తోనే శబ్దం ఇలా ఇలా వచ్చింది. మేము ఏందబ్బా అని చుట్టుపక్కల చూసుకుంటా ఉండే లోపల మాకు భూకంపం అని ఇలా తెలిసింది.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.